హలో అండి, బాగున్నారా? ఈ మధ్య చూసిన వీడియోస్లో ఇది ఆల్రెడీ చూసుంటారు మీరు. ఆహ్, రెండు నెలల రెండు నెలల క్రితం అనుకుంటా ఈ ఇది ఎట్లా మే మేక్ చేయడం అనమాట. ఇది డి డివైఐ అంటారు కదా, do your own thing అన్నట్టు. మా వారే టైల్స్, ఈ ఎడ్జెస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట ఆల్రెడీ. మీరు అక్కడ చూస్తే ఆ గోడ పక్కన చాలా ఉన్నాయి కదా. ఫస్ట్ ఇయర్ గార్డెనింగ్ చేసినప్పుడు, సెకండ్ సమ్మర్లో అనుకుంటా, ఫస్ట్ సమ్మర్ కాదు. మొత్తం అంతా బెడ్స్ వేసేసి గ్రౌండ్ మీదనే, రేజ్డ్ బెడ్స్ కాదు, గ్రౌండ్ మీదనే బెడ్స్ వేసి మధ్యలో నడవడానికి టైల్స్ వేసి ఆ బెడ్స్కి ఎడ్జెస్ అన్ని చాలా డబ్బులు పెట్టి టైల్స్ అన్ని తీసుకొచ్చి మొత్తం అంతా వేసామన్నమాట. ఆ తర్వాత ఏమైంది, ఈ ఇదంతా లాన్ ఉండి లాన్ తీసిన ఇది కదా, నా లాన్ తీసిన గ్రౌండ్ కదా, ఆ టైల్స్ కింద ఆల్రెడీ ఫ్యాబ్రిక్ వేసి ఆ, ఇంకా బ్రౌన్ షీ ఇవ ఏమంటారు కార్డ్ బోర్డ్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసినా కూడా వాటి కింద నుంచి వేర్లు అనేవి వెబ్ లాగా పాకిపోయి గడ్డి పోవట్లేదు అనమాట. ఇంక ఇట్లా కాదని చెప్పి మళ్ళీ మొత్తం టైల్స్ అన్ని తీసేసి ఒక ఏరియాలో తీసాం. ఈ పక్క ఈ ట్రెల్లెస్లు ఉన్నాయి కదా, టొమాటోస్ ట్రెల్లెస్లో, ఆ ఏరియాలో మొత్తం అంతా తీసేసి నడిచే దారిలో ఉన్న టైల్స్ కూడా తీసేసి ఆ, ఇంకా గడ్డి తీ చెక్కేసేసి మలిచి పోసిన తర్వాత కంట్రోల్ అయిందనమాట. ఓకే ఇదే ఆప్షన్ అని చెప్పి ఇంకా మొత్తం అంతా తీసేసాం. మొత్తం టైల్స్ ఎడ్జెస్ అన్ని తీసేసి అక్కడ పెట్టామన్నమాట. ఇంకా ఇంతకుముందు ఇక్కడంతా లాన్ ఉండేది. ఇంకా ఈ ఇయర్ ప్లాన్ చేంజ్ చేసి ఈ పక్కన ఇక్కడంతా మొక్కలు పెడదాము, ఇక్కడ కొంచెం కూర్చోడానికి అన్నట్టుగా టైల్స్ పెడదామని చెప్పి ఈ టైల్స్ అన్ని మా వారు వేసారనమాట. ఈ టైల్స్ ఇప్పుడు ఎందుకు వేసామంటే ముందులాగా జస్ట్ కార్డ్బోర్డ్ వేసి దానిపైన టైల్స్ వేయకుండా సిమెంట్ తెచ్చారనమాట. ఇసుక ఇసుక సపరేట్గా ఉంటుంది, సిమెంట్ అను కాంక్రీట్ మిక్స్ ఉంటుంది అనమాట. అవి రెండు వేసి దాని మీద పరిచి మనం వాటర్ పోసినప్పుడు ఏమైతే అది అతుక్కుంటుంది కదా, సో దాని మీద ఆ, గడ్డి రాకుండా ఉండడానికని ఆ మెథడ్తో చేశారు. సో ఇప్పుడు చూడ్డానికి బాగుంది కదా. సో హోప్ this works అనమాట. దీని కింద బాగా గడ్డి తీసేసి గ్రౌండ్ని బాగా గట్టిగా చేసి దానిపైన ఇసుక పోసి ఇసుక పైన మళ్ళీ కాంక్రీట్ మిక్స్ చేసి దానిపైన టైల్స్ వేసింది అనమాట. సో ఆ, ఈ మెథడ్లో అయితే రాకుండా ఉంటది గడ్డి అనేది థాట్. అండ్ ఆడ అక్కడ చూసారు కదా మొక్కలు, బంతి, సాల్వియా కొమ్మలతో ప్రాపగేట్ చేసినవి, ఆ బ్లూ కలర్ పూలు, ఇంకా జీనియాస్, ఇంకొకటి రెండు మొక్కలు పూల మొక్కలు పెట్టాను అనమాట. ఇంకా గ్యాప్స్లో ఏంటి కాలీఫ్లవర్ విత్తనాలు వేసా, అవి మొలు మొలిచాయి. ఇంకా ఒకటి రెండు చిన్న క్లిప్స్ ఇది మేకింగ్ అప్పుడు ఎట్లుంది అనేది చూపిస్తా. అప్పుడు ఇప్పుడు చూస్తే అంతా చాలా మారిపోయినట్టు ఉంటది, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ గడ్డి అది రాకుండా కూడా నడిచేదానికి ఇక్కడ ఏమైనా చైర్స్ వేసుకొని కూర్చోవచ్చు, మా అమ్మ ఉన్నప్పుడు కొంచెం కూర్చునేది అట్లా అనమాట. ఆ క్లిప్స్ చూపిస్తా. ఇంకా మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తూ ఉంటే కనుక నా పేరు స్వప్న, మేము లాస్ ఏంజలస్లో ఉంటామన్నమాట. మాకు ఇక్కడ వెదర్ ఇయర్ రౌండ్ బాగుంటది కాబట్టి ఇయర్ రౌండ్ ఏదో ఒకటి పండిస్తూ ఉంటామంట, Garden లో ఉంటది. ఇప్పుడు ఇంకా ఆడ తవ్విన అదంతా చూస్తున్నారు కదా, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటది అనమాట పని. మాకు ఇంకా Garden లో పని చేసుకోవడం ఫన్ అనమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, ఇగో ఈ వంకాయలు, వంకాయ చెట్లకి ఇంకా వంకాయలు బోల్డ్ ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం ఇంకొక రోజు, రేపు చేద్దాము.
సో అది ఇంకా నేను ఇన్వెస్ట్మెంట్ గురించి కూడా మాట్లాడతాను అనమాట. Real estate, stock market investment గురించి కూడా మాట్లాడతాను. మీరు ఆల్రెడీ చూసుంటే ఛానల్ వీడియోస్ ఉంటాయి. ఈ మధ్య మెంబర్షిప్స్ కూడా ఎనబుల్ చేశాను. దాంట్లోకి వెళ్ళి చూడండి డీటెయిల్స్. ఏ విష ఏదైనా కానీ మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడాలనుకుంటే, ఏదైనా టిప్స్ కావాలనుకుంటే కనుక తప్పకుండా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ఇంకా కామెంట్ చేయండి. I would be happy to help you. So clips చూపిస్తా, ఇంకా ఆ నుంచి మీకు కూడా ఆడ క్లోజ్గా చూపిస్తా ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి, విత్తనాలు ఏమున్నాయి. జీనియాస్ మర్చిపోయా. జీనియాస్ అయితే ఈడ ఒక రెడ్ జీనియా ఉంది కదా, ఇంతకుముందు మీరు వీడియో చూస్తుంటే, అవి తీసి విత్తనాలు చల్లే అనమాట. ఎండిపోయింది దాంట్లో ఫ్లవర్లోంచి అవి బాగా మొలిచాయి అనమాట. ఇంత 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 ఉన్నాయి. కొంచెం మెరగనిచ్చి వాటిని తీసి వేరే ప్లేస్లో నాటుదాం. ఇంకా ఆ పక్కన గడ్డి చూసారు కదా, ఆ పక్కన కూడా కొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నాము దీనికి ప్యారలల్గా అన్నట్టు ఆ అరటి చెట్ల దాకా. సో అక్కడ కొంచెము కట్ ఫ్లవర్స్ లాగా వేద్దాము అని అనుకుంటున్నాం ఉన్నాం అనమాట. అది ప్లాన్. అది మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. అది అక్కడ క్లోజర్ లుక్ చూద్దాం. సో ఇంకా ఇక్కడ ఇక్కడ పెట్టలేదు, ఓన్లీ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసా. ఇది చూసారు కదా బంతి, ఇవి పట్నం బంతి అనమాట. విత్తనాలు ఉంటే వేసా, వాటి నుంచి మొలిసినవి ఇంకా కూడా ఉన్నాయి కొన్ని. ఇది సాల్వియా అనమాట. ఇది బ్లూ పూలు పూస్తుంది, చాలా బాగుంటది. అది ఊరికనే కొమ్మలు అట్లా గుచ్చేస్తే వచ్చే వచ్చేస్తుంది అనమాట. నేను చేసి కొమ్మలు కట్ చేసేసి గుచ్చితే వచ్చింది అనమాట. ఇంకా ఉన్నాయి, చాలా మల్టిపుల్ ఉన్నాయి. ఇది ఇంకొక బంతి బాగా వస్తుంది. సో ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ కాలీఫ్లవర్స్ అనమాట. ఇది ఇది కూడా సాల్వియా, కానీ ఇది రాలేదు, ప్రాపగేట్ అవ్వలేదు అనమాట సరిగా. ఇక్కడ ఇంకొన్ని కా కాలీఫ్లవరు. ఇది కలిండులా. అండ్ then ఇది చూసారు ఇంటి ముందర మన హనీ సక్కలు పక్కన ఉంటే అప్పుడు హనీ సక్కలు తీసినప్పుడు పోయింది కదా. ఇవి రెండు అయ్యాయి అనమాట. దాంట్లోంచి రెండు అయితే రెండు డిఫరెంట్ ప్లేసెస్లో పెట్టా, ఒకటి తీసి ఇక్కడ పెట్టా అనమాట. అది ఇంకొక బంతి. ఇంకో ఇక్కడ ఉన్నాయి జీనియాస్ అనమాట. ఒక్క నిమిషం చూపిస్తా. ఈడున్నాయా ఒకటి రెండు. ఇగో చిన్నది కూడా మొలుస్తుంది. ఇంక ఇది ఒకటి ఇక్కడ ఉన్నాయి చాలా. చూసారు ఎట్లా మొలుస్తున్నాయి కుప్పలు కుప్పలు. నేను మళ్ళీ మళ్ళీ వచ్చినాయి వేస్తున్నా. ఇవి కూడా ఈ చిన్నవి కూడా జీనియాస్ అనుకుంటున్నా మరి, కానీ ఏమో మరి చూడాలి. ఇంక ఇవి కొంచెం పెద్ద అయినాక తీసి రీప్లాంట్ చేస్తా. ఇది ఇంకొక బంతి. ఇంకా ఈ కుండీలో కొన్ని పర్పుల్ కాలీఫ్లవర్స్ వేసా. ఇంక ఇక్కడనేమో బేజిల్ నాటా అనమాట. ఈ బేజిల్ కూడా మనకి మన ఇంట్లో చెట్టు ఉంది కదా కుండీలో, దాని నుంచి తీసిన విత్తనం నుంచి వచ్చిందనమాట. ఇక్కడనేమో కొన్ని ధనియాలు, కొత్తిమీర మొలుస్తుంది. ఇంకా ఇది ఒక ఇంకొక సాల్వియా, ఇది ఇప్పుడే సర్వైవ్ అవుతుంది. ఇంకా కొన్ని బేజిల్ అనమాట. బేజిల్ కొన్ని జీనియా, మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి జీనియా కొన్ని. ఇంకొక బేజిల్, ఇంక ఇక్కడ కొన్ని కొత్తిమీర విత్తనాలు, నీళ్ళు పట్టాలి. సో ఇదేమో అప్పుడు ఆ పక్క తెచ్చిపెట్టిన ప్లాంట్ సరిగా రావట్లేదు, ఎండలేదని చెప్పి తెచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. ఇది మదర్స్ డేకి పిల్లలు ఇచ్చిన గిఫ్ట్. సో అది ఈ పక్క ఉంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ కర్వ్ ఇట్లా వదిలేసి ఇక్కడ మొక్కలు పెట్టుకోవడానికి, విత్తనాలు అవి నాటుకోవడానికి కొంచెం స్పేస్ చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
బాగుంది కదా, బాగున్నాయి కదా ఇక్కడ నాటినవన్నీ. ఈ సాల్వియన్ అయితే బాగా పెద్దగా అవుతుంది. ఇంకా రెండు మూడు ఉన్నాయి కదా, అవన్నీ బాగా బుషిగా వస్తాయి. కానీ ప్రూనింగ్ చేసుకుందాము, అవి ఈజీ టు మెయింటైన్ ప్లాంట్స్ లాగా ఉన్నాయి కదా అని చెప్పి అక్కడ పెట్టాను అనమాట. అవి ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఆడ పెద్దది ఉంది, అన్నిటికన్నా ఫస్ట్ తెచ్చింది. ఇంకా ఇంకా మిగతా ఏమో ఈ బంతి, ఆ, ఇంకా ఏమంటారు కలిండులా ఉన్నాయి కదా, అవి పోతాయి. ఇంకా విత్తనాలు అంటే అవి మల్టిపుల్ ఇయర్స్ రావు కదా. ఈ కాలీఫ్లవర్స్ ఏమో అవి రీప్లాంట్ చేసేస్తాం. సో అక్కడ ఖాళీ అయ్యిద్ది. ఆ, అవి తీసి మళ్ళీ ఖాళీ అయినప్పుడంతా మేబీ జీనియాస్ కానీ వేరే కొత్తవి మొలిచినప్పుడు నేను ఇంకొక సీజన్లో అట్లా పెట్టుకోవచ్చు అనమాట. సో బాగా నచ్చింది నాకు ఈ ఏరియా. అది మరి ఈ ఈ ఏరియా గురించి, దీని గురించి ఎట్లా మా వారు చేశారు, ఎట్లా ఉపయోగించుకుంటున్నాము అనే దాని గురించి అనమాట. వంకాయలు బోల్డ్ ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేయాలి. ఇంకో వీడియోలో చూపిస్తాను హార్వెస్ట్. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.